వెడగు తలగుచు వినగలారినరు వేయి మార్గములను వేలు అతడు సృష్టికర్త ఎంతకు గురి తెన్న విశ్వదాభిరామా వినురవే అజ్ఞానులైన మానవులకు ఎంత చెప్పినా అర్థం కావటం లేదు పుట్టుక అనేదే లేక శాశ్వతుడైన దేవుడు ఈ ప్రపంచాన్ని సృష్టిస్తున్నాడనే ప్రత్యక్షంగా కానవచ్చుచున్నది కదా ಸುನ್ನ ಮೇದೋ ಸೂಕ್ತಿ ನೀಸಿನಾ ಗನ್ನ ಎಟ್ಟ ವಾರು ಎನ್ನ ಎನ್ನಗಲರೇರು ಲಿಂಕೆನ್ನಿ ನೀ ಯೋಚ ವಿಶ್ವದಭಿರ ವಿನುರವೇ మానవుడు వస్తురూపాన్ని అనుభవాన్ని బట్టి నిర్ణయించాలి అంతేకాని అనుభవ రాహిత్యంతో నిర్ణయించాలని ప్రయత్నిస్తే చివరికి సామాన్య వస్తువు అయిన సున్నాన్ని సున్నము అని నిర్ధారించటం కూడా కష్టమైనదే జ్జ చూడ జలేని వాడు లాలితుండే లజ్జ గల్గువాని లాభంబులేమయా విశ్వదాభిరా వినురవే లజ్జా అనేది అందరికీ అంతో ఇంతో ఉంటుంది అసలు అది లేని వారు మనుషుల్లో జమకానే కాడు అయితే అన్ని సందర్భాల్లోనూ ఇది పనికిరాదు అటువంటి బిడియం వల్ల ప్రయోజనం లేదు రుచికి నింపుగా జచ్చును ఓగు కామ రుచికి చచ్చు త్యాగి కాని వాణి ధర్మమడిగిన జచ్చు విశ్వదభిరామ వినురవే తేనెయందు వ్యామోహం చేత వచ్చే తేనెటీగ బాగా తేనె తాగి తాగి మరణిస్తుంది అవివేకంతో మనిషి కామానికి లొంగి మరణిస్తాడు మహాలోభిని దానమడగటం వల్ల అతడికి పై ప్రాణాలు పయనే పోయినంత బాధ కలుగుతుంది వీడవలయువాని కూడినా నెగ్గూ నీటి వాడటందు నెలయువాడు వాడు చేయు పనులు పరిపాటియే విశ్వదాభిరామా వినురవే చేరదగని వారితో స్నేహం చేయరాదు నలుగురిలోనూ మంచితనంతో బ్రతికే నరునకు నీచుల చెలిమి మచ్చ తెచ్చు అది అవమాన హేతువు కూడా నీచుల చేష్టాలు అందరికీ తెలిసినవే సాధునుల చెలిమి చాలిం పరాదు ప్రకృతి విడకయున్న పరములేదు పిందె కోసి చూడ బీజంబు గల్గునా విశ్వదాభిరామా వినురవే మంచివారి స్నేహాన్ని ఏ మానవులు విడుచుట తగదు ఐహిక సుఖాలను విడిస్తే కాని ముక్తి లభించదు పండులో విత్తనాలు ఉంటాయి కాని కోసి చూస్తే అవి కనిపిస్తాయా సముదయంబునందు సర్వమొకటి అయినా వైరమొదవలేమి వారలేమి హెచ్చు తగ్గులందు నేర్పడే దేహాని విశ్వదాభిరామ వినురవే మానవులందరూ ఒకేలా పుడతారు ఒకేలా మరణిస్తారు ఇందులో ఏ తేడా లేనందువల్ల ఈ హెచ్చు తగ్గులెలా అది హానికరం